అందరికీ నమస్కారం. మరొకసారి అప్డేట్ న్యూస్తో అదే మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటనగా, ఇవాళ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి క్యాలెండర్ 2025కి 26కి సంబంధించి క్యాలెండర్ అనేది నిన్న సాయంత్రం మనకి రిలీజ్ అయింది. దానికి సంబంధించి మనకు మీ ముందుకు తీసుకురావడం ఉంది. ఈ సంవత్సరం అంటే 2025-26కి సంబంధించి ఎన్ని పోస్టులతో ఉన్నాయి, ఎప్పుడు ఉంటే పేపర్ 1 ఎప్పుడు ఉంటుంది, పేపర్ 2 ఎప్పుడు ఉంటుంది అంటే దాని గురించి, అలాగే డేట్ ఎప్పుడు ఉంటుంది అంటే క్లోజింగ్ డేటు, అలాగే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఓపెన్ డేట్ ఎప్పుడు ఉంటుందో ఇది ఒక వీడియోలో మీకు క్షుణ్ణంగా పూర్తిగా చెప్తాము, చూసుకోండి. ఒక ఫస్ట్ చూసుకున్నైతే సీరియల్ నెంబర్ ప్రకారం చూసుకున్నైతే, సీరియల్ నెంబర్ ప్రకారం చూసుకున్నైతే మనము ఇదిగోండి, సీరియల్ నెంబర్ ప్రకారం చూసుకున్నైతే first JSA LDC grade limited department of competitive of examination నుండి 224 ఫర్ డిప్యూటీ 2024 సంబంధించి పేపర్ 1 సిబిసి అది సెంటర్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది 28 ఫిబ్రవరి 2025 ఫ్రైడే ఆ రోజు 28 తారీఖు ఉంటుందని ఇచ్చారు డేట్ ఆఫ్ అడ్వాన్స్. అలాగే క్లోజింగ్ డేట్ చూసుకున్నట్లయితే అది ఓపెనింగ్ డేటు, అలా క్లోజింగ్ డేటు 20 మార్చి 2025 ట్యూస్డేకి అయిపోద్ది. అలాగే ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ టు మే మంత్లో ఉంటుందని ఇచ్చారు ఇక్కడ. అంటే మనం వరుసగా చెప్పుకుంటున్నాము. ఇక్కడ పర్ టైర్ పేజ్ 1, ఇది పేజ్ 1కి సంబంధించి అండి. అలా పేజ్ 2 వచ్చినప్పుడు పేజ్ 1 పేజ్ 2 అలా ఇస్తారు కాబట్టి ఇది పైన డేట్ ఆఫ్ అడ్వర్టైజ్మెంట్ అంటే ఎప్పుడు ఇస్తారు, తర్వాత క్లోజింగ్ డేట్ ఎప్పుడు ఇస్తారు, అలాగే date of month of exam ఇస్తారు. ఫస్ట్ చూసుకున్నైతే అలాగే అది second SSA UDC grade limited department of competitive examination 2024 only for డోబిడ్ paper 1 నుండి ఇది నోటిఫికేషన్ వచ్చి మార్చి 6వ తారీఖు 2025 సంబంధించి. అలాగే ఇది క్లోజింగ్ డేట్ వచ్చి 26 మార్చి 2025న క్లోజ్ అయ్యిద్ది. అలాగే ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ఏప్రిల్ టు మే మధ్యలో ఉన్నట్టు ఉంటుంది 2025. అలాగే మూడో సీరియల్ నెంబర్ ప్రకారం ASO grade limited department of competitive examination 2022 నుండి 24 సంబంధించి పేపర్ 1 చూసుకున్నట్లయితే అంటే ఇది సిబిటి టెస్ట్ అండి పేపర్ 1. అలాగే నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే 20 మార్చి 2025, అలాగే 9 ఏప్రిల్ 2025కి క్లోజింగ్ డేట్ అని ఉంటుంది. తర్వాత ఎగ్జామ్ చూసుకుంటే ఏప్రిల్ టు మే మధ్యలో 2025. అలాగే చూసుకున్నట్లయితే అందరూ ఎప్పుడెప్పుడు చూస్తున్నది selection of post examination page 8 అండి. ఈసారి పేజ్ 8 నుండి 2025 సంబంధించి అందరూ ఈ నోటిఫికేషన్ ఎదురు చూసేదే. 2025 2025 సంబంధించి ఎప్పుడు ఉంటుందంటే ఏప్రిల్ 16 2025 రిలీజ్ అయ్యింది. చాలామంది 10th page మీద ఉంటుందండి, 10th page మీద ఇది నోటిఫికేషన్. అలాగే క్లోజింగ్ డేటు ఏప్రిల్ 16, అలాగే 15 మే 2025, జూన్ జూలై 2025. అలాగే CGL చూసుకుంటే 2025 ఇంకో నోటిఫికేషన్ అండి, న్యూ నోటిఫికేషన్ మనది. అది మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఈ జూన్ మంత్, అది ఫిబ్రవరి మంత్లో మెయిన్స్ అనేది కండక్ట్ చేస్తారు దానికి సంబంధించి. అలాగే ఇప్పుడు న్యూ నోటిఫికేషన్ 2025 సంబంధించి CGL మన పోయిన వాళ్ళు ఈసారి బాధపడమాకండి, ఇంకో నోటిఫికేషన్ రానుంది. అదే ఐదో సీరియల్ నెంబర్ చూసుకున్నట్లయితే సీరియల్ నెంబర్ల ప్రకారం చూసుకున్నట్లయితే ఇదిగోండి కంబైన్డ్ CGL. తర్వాత చూసుకున్నైతే సబ్ ఇన్స్పెక్టరు, అలాగే న్యూ ఇంకో నోటిఫికేషన్ చూసుకున్నైతే పైన పేజ్ 2, అలాగే తర్వాత sub inspector Delhi police and central armed police ఆరో నోటిఫికేషన్. ఇది ఎన్ని అఫీషియల్ ఉంటాయండి. అలాగే కంబైన్డ్ హై CHSL అండి. ఇదిగో ఏడో సీరియల్ నెంబరు. ఇది ఎప్పుడంటే 27 మే 2025న రిలీజ్ అయ్యిద్ది. అలాగే క్లోజింగ్ డేటు 25 జూన్ 2025న. అలాగే MTS అనేది ఇప్పుడు చాలామంది రాశారు. దాదాపు 54 లక్షల మంది ఈ పోయిన వాళ్ళు అంటే దాంట్లో క్వాలిఫై అయిన. ఈసారి మరొక నోటిఫికేషన్ ఉంది, బాగా ప్రిపేర్ కండి. ఈసారి వచ్చే నోటిఫికేషన్ హ్యూజ్గా ఉన్నట్టుంది. ఎన్ని వేకెన్సీ ఉంటాయి మరొక వీడియోలో మీ ముందు చెప్తాం ఖచ్చితంగా. అంటే ఈసారి ఎన్ని వేకెన్సీతో ఇస్తారు అనేది ఓవరాల్గా చూసుకుంటే దీంట్లో 16,347 వేకెన్సీతో ఇచ్చారు కాబట్టి నిన్న మనం ఇచ్చినట్టు అఫీషియల్గా ఈ న్యూ నోటిఫికేషన్. అలాగే చూసుకున్నైతే ఇవాళ మల్టీ టాస్కింగ్ నుండి non technical staff and havildar CBSE CBN examination 2025 multi అదే 2025 జూన్లో రిలీజ్ అవుతుంది. జూలైలో క్లోజింగ్ డేట్ ఉంటుంది. ఎగ్జామ్ అంటే సెప్టెంబర్ అక్టోబర్, మన రీసెంట్గా జరిగిన సెప్టెంబర్ అక్టోబర్ అంటే 1 మంత్ అటు ఇచ్చారు 2025. అలాగే స్టెనోగ్రాఫ్ C&D examination, అలాగే జూనియర్ JE exams ఇది, అలాగే combined Hindi translators, constable executive male and female Delhi police, అలాగే constable driver male in Delhi police examination ఎన్ని అఫీషియల్గా నోటీస్ ఉందని మీరు ఒక చూసుకోవచ్చు. అలాగే head constable minister, head constable assistant wireless operator, అలాగే గ్రేడ్ C stenography limited, అలాగే constable GD central armed police, అలాగే police forces CAPF, NIC, SSF and examination నుండి 2026, అలాగే JSA LDC grade limited department, SSA UDC department. అలాగే చూసుకున్నైతే మనకి ఓవరాల్గా నిన్న సాయంత్రం రిలీజ్ అయింది 5/12/2024 సంబంధించి. అలాగే చూసుకున్నైతే మన చాలామంది వెయిట్ చేసేది, ఎక్కువ చాలామంది అప్లికేషన్ పెట్టేది పేజ్ 18, అలాగే CGL, sub inspector, combined CHSL, multi tasking చాలా ఉన్నాయండి. వేకెన్సీ ఈసారి వస్తుంది. ఇప్పుడు మరొక నోటిఫికేషన్లో చాలా బాగా ప్రిపేర్ కండి. ఓకే అండి, ఇదండి. ఇలాంటి వీడియోస్తో మరొకసారి మీ ముందుకు వస్తాను. మనం ఇచ్చే అప్డేటింగ్స్తో మీరు ఇచ్చే లైక్తో మీ ఫ్రెండ్స్కి షేర్.